Hello guys, welcome back to our channel Jopet Pilla vlogs. So మీరైతే కొత్తగా చూస్తున్నారని అనుకుంటున్నాను. ఎవరైతే కొత్తగా చూస్తారో మా ఛానల్ని కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకే, మేమైతే ఆషాఢం స్టార్టింగ్లోనే పెట్టుకున్నాము గోరింటాకు. కాకపోతే వీడియో లాస్ట్లో అప్లోడ్ చేస్తున్నాను. ఈ గోరింటాకు అయితే నేను ఫస్ట్ మా చెల్లికి పెట్టాను. మా చెల్లి ఇప్పుడు నాకు పెడుతుంది. నార్మల్గా డిజైన్ వేసుకొని ఆ చిన్న పుల్లతోని ఆ మెహందీ కొంచెం కొంచెం తీసుకొని పెట్టుకుంటే బాగుంటుంది. కాకపోతే అది మంచిగా మిక్సీ పట్టినాం అనుకో సన్నం, అప్పుడు మంచిగా వస్తుంది డిజైన్ కూడా. కానీ బాగా అనిపించింది పెట్టినప్పుడు. తొందరగా రెడ్ అయిపోయింది నాకైతే, మా చెల్లికి కూడా తొందరగానే రెడ్ అయిపోయింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇప్పుడే స్టార్టింగ్ కదండి, వీడియోస్ కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఇకపై డైలీ వీడియోస్ వస్తూనే ఉంటాయి, ఓకేనా? ఇలా మీరు మెహందీ ట్రై చేయండి, బాగుంటుంది డిజైన్. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు డిఫరెంట్గా కూడా ట్రై చేయండి. సో వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you so much.